ఆత్మీయ బంధువులకు నమస్కారము. మనము ఇవాళ బాబూజీ మహారాజు గారి సత్యోదయం అనేటువంటి పుస్తకంలోని గురువు అనేటువంటి అధ్యాయంలోని మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రాణాహుతి అను ఈ పురాతన విధానము ఈ దేశమున ఆవిర్భవించి మన పూర్వ మహర్షులచే విస్తారముగా ఉపయోగించబడి పుట్టిన ఈ దేశమునందే పూర్తిగా నశించిపోయి నేడు ఏ కొలది మందియో తప్ప నమ్మువారు కూడా లేని దశకు వచ్చుట అత్యంత దుఃఖకరము. అది ఇంద్రజాలమనియో సమ్మోహన విద్యయనియో కొందరు దుర్వ్యాఖ్య కావించి హేళన చేయ జూతురు. ఈ అంశమున రాజయోగ ప్రభావము అను నా గ్రంథమున విపులీకరించి ఉన్నాను. ఉన్నత స్థితులను పొందుటకు ఆధ్యాత్మిక శిక్షణ కేవలము ప్రాణాహుతి విధానముననే సాధ్యమనియు వేరు విధానమున కాదనియు ఇట నొక్కి వక్కాణించుచున్నాను. నేటి సమాజములోని విద్యావంతుల ముందు ఈ విధానము గూర్చి తరచు ప్రస్తావించినప్పుడు కొందరు మతబోధకులు ప్రాణాహుతి యందు ఏ విశేషము లేదని ప్రజలకు చెప్పి ఈ విషయమున తమ శక్తిహీనతను సమర్థించుకొనుచున్నారు. సాధారణముగా ఒక మహాత్ముని సన్నిధిని కానీ మహర్షి సన్నిధిని కానీ ఉన్నప్పుడు మనము కలవరపరుచు ఆలోచనలు కొంతవరకు తొలగిపోయి కొలదిసేపు ప్రశాంతత కలుగును. ఇది ఆ మహాత్ముని ప్రాణాహుతి వలన ప్రభావమని వారు వాకొందురు. తమ అశక్తతను కప్పిపుచ్చుకొని ప్రజలకు మోసపుచ్చు ఉద్దేశంతో వారి వివరణ నొసంగుచున్నారు. ఏది ప్రాణాహుతి అని వారు వివరింతురో అది ఆ మహాత్ముని నుండి తమంత తాముగా ప్రసారమగు పవిత్ర పరమాణువులు. అవి అచట సమావేశమైన అందరినీ ప్రభావితులను చేయును. తత్ఫలితముగా వారచట నుండు అంత దనుక వారిలో కొంత ప్రశాంతత నెలకొనును. అది సహజ ప్రక్రియయే గాని ప్రాణాహుతి కానేరదు. అట్టి పరమాణువులను కేవలము మహాత్ముని నుండి మహర్షి నుండి మాత్రమే ప్రసరించుట లేదు.
అవి ప్రతి ఒక్కరి నుండియో అతడు పవిత్రుడు కానీ, దుర్మార్గుడు కానీ, సాధువు కానీ, క్రూరుడు కానీ ప్రసరించును. కొంతకాలము అపవిత్రుడో నైతిక పతితుడో యగువాని చెంతనున్నచో వాని నుండి అటువంటి అపవిత్ర పరమాణువులే ప్రసరించి ప్రభావితుని కావించును. తత్ఫలితముగా అప్పటికీ మనస్సులోని ఆలోచనలను అదే ధోరణిలో సాగును. అట్టి ప్రసార ప్రభావము స్వల్పకాలము మాత్రమే ఉండి ఆ వాతావరణము నుండి దూరమైన వెంటనే మాయమగును. ఇందు మూలముననే మతబోధకులు తరచు ప్రజలు బోధనల అనుసరించుటలో నిర్లక్ష్యభావము చూపుచున్నారని నిందింతురు. ప్రజలు వారి ఉపదేశములను ఆలకించి వెళ్ళి దానిలో నిసుమంతయు మనస్సునందుంచుకొనక తాము విన్నదంతయు అప్పటికప్పుడే వదిలివేయుదురని చెప్పుదురు. ఇందుకు నిందించవలసినది ఉపదేశకుని గాని ప్రజలను కాదని నా తలంపు. ఏలయన తాను వేదికపై నుండి బోధించతలచినది వారి హృదయములలో ప్రతిపాదించుటకు వలయు శక్తి సామర్థ్యములు అతనిలో లేవు. సంకీర్తనల గూర్చియు ఇటువంటి భావములే వెలిబుత్తురు. అట్టి సందర్భములందు జనించడి ప్రశాంత వాతావరణము ప్రాణాహుతి ప్రభావమేయని వాకొందురు. వాస్తవమునకది బృందగానములోని సంగీత శబ్ద తరంగ ప్రభావమే సమస్త సంగీత సదస్సులందును మనిమిట్టి యనుభావమే పొందుదుము. అట్టి తరుణములందు మన మనస్సు ఏకైక లక్ష్యముపై కేంద్రీకృతమయ్యుండును. మనము ఏ ఇతర విషయములను పాటించకుందుము. సంకీర్తనమునందు మన ఆలోచనలేదో ఒక పవిత్ర ఆశయముపై లగ్నమయ్యుండును గాన దానినే మన హృదయములో స్వతసిద్ధముగా అనుభూతి చెందనారంభింతుము. దీనికి ప్రాణాహుతిలో ఎట్టి సంబంధము లేదు. ప్రాణాహుతి శక్తి అత్యున్నత స్థితికి చెందిన యోగ సిద్ధి. దీనిచే యోగి తన ఆత్మబలముతో నెవనియందైనను యోగిక శక్తిని లేక దివ్య జ్యోతిని ప్రసరింపచేసి అతనిలోని అనావశ్యకములను, ఆధ్యాత్మిక ప్రగతి నిరోధములను తొలగించును. అతడి శక్తిని తన చుట్టూ సమావేశమయ్యున్న వారి మీదనే గాక తనకు బహుదూరమందున్న వారి మీద కూడా ప్రయోగించగలడు. ఈ శక్తిని ఏ విధముగానైనను ఏ సమయమునందైనను ఉపయోగించవచ్చును. ఈ శక్తిపై ఆధ్యాత్మికత పొందినవాడు చూపు మాత్రమున అభ్యాసి తాను జీవితకాలమంతయు వెచ్చించి కాని పొందలేని ఎట్టి మానసిక స్థితిని ప్రస్తుత స్థితి కంటే కడుంగడు ఉన్నతమైన దానిని తాత్కాలికముగాను శాశ్వతముగా గాని కల్గింపజాలును.
ఇది వట్టి మాట కాదు, సత్యవచనము. ఎవరేని కోరినచో ఎప్పుడైనను ప్రత్యక్షముగా పరీక్షించి చూడవచ్చును. ప్రాణాహుతి శక్తి వలన మహర్షులు పలుమార్లు కేవలము చూపు మాత్రమున మానవుని స్వభావమునే మార్చివేసి ఉన్నారు. మా గురుదేవులు ఫతేగఢ్కు చెందిన సమర్థ గురు శ్రీ రామచంద్రజీ మహారాజ్, స్వామి వివేకానంద మరికొందరట్టి మహాత్ముల దృష్టాంతములను దీనికి నిదర్శనములు. బాబూజీ గారు ఏం చెప్తున్నారంటే, మన దేశములోనే పుట్టినటువంటి ఈ ప్రాణాహుతి శక్తి అనేది ఏముంది కదా, అది చాలా పురాతనమైనటువంటిది. కాకపోతే దీన్ని మన దేశం వాళ్ళే మర్చిపోయినారు. ఇది చాలా శోచనీయమైనటువంటి విషయము. మన దేశంలోనే నశించిపోయింది. అంతేకాకుండా దీన్ని మాయాజాలమని, అంటే ఇంద్రజాలమని, మాయాజాలమని చెప్తుంటారు. అంటే మెస్మెరిజం అంటారన్నమాట. సమ్మోహన శక్తి అని చెప్పి కూడా కొందరు చెప్పి అవహేళన చేస్తుంటారు, నవ్వుతుంటారు అన్నమాట. వాళ్ళందరికీ బాబూజీ గారు ఏం చెప్తున్నారంటే, ఆయన రాజయోగ పద్ధతి లోపల విపులీకరించి ఏం చెప్పినారంటే, ఉన్నత స్థితులను పొందేదానికి ఆధ్యాత్మిక శిక్షణ అనేది ఏముంది కదా, అది కేవలం ప్రాణాహుతి ద్వారానే సాధ్యము, వేరే విధానంతో సాధ్యం కాదు అని చెప్తున్నారన్నమాట. దాన్ని నొక్కి వక్కాణిస్తున్నారు బాబూజీ గారు. కానీ ఇప్పటి సమాజంలో విద్యావంతులు ముందు ఈ విధానాన్ని గురించి తరచు ప్రస్తావించేటప్పుడు కొందరు మతబోధకులు ఏంటంటే, ప్రాణాహుతి లోపల ఎటువంటి విశేషమే లేదని ప్రజల్ని తప్పుదావ పట్టిస్తున్నారు. ఇదంతా ఏంటంటే వాళ్లకు చేత కాదు కాబట్టి అందులో ఏమీ లేదు అని చెప్తున్నారనమాట. సాధారణంగా ఒక మహాత్ముడి సన్నిధి లోపల ఎవరైనా పోయి కూర్చుంటే శాంతత అనేది అనుభవిస్తారన్నమాట. దాన్నే వాళ్ళు ఏం చెప్తారు, ఇదే ప్రాణాహుతి శక్తి అని. కాకపోతే అది కాదు. ఎందుకు ప్రశాంతత అనుభవిస్తారంటే వాళ్ళ లోపల ఆ భక్తి పరమాణువులు ఉంటాయన్నమాట. ఆ పరమాణువులు ఏంటంటే అన్నీ వాళ్ళు ఉండే ప్రదేశం లోపల విస్తరించి ఉంటుందన్నమాట. ఎప్పుడైతే ఒక మనిషి ఆ ప్రదేశంలోకి వస్తాడో అతను దాని ఒక ప్రభావానికి లోనవుతాడు. ఇది కేవలము ఒక మహాపురుషుడు అంటే ఎవరైతే చెప్పుకుంటున్నారో మహాత్ములని వాళ్ళ దగ్గరే కాకుండా, మహర్షుల సన్నిధిలో కాకుండా, వాడు మంచివాడవని చెడ్డవాడవని వాళ్ళ సన్నిధిలో కూడా ఇటువంటి పరమాణువులు ఉంటాయి. ఎటువంటివి అంటే వాళ్లకు సంబంధించినటువంటివి. కాబట్టి ఇప్పుడు ఎవరైనా చెడు సాంగత్యం పట్టినారనుకోండి, కొన్ని రోజుల దాకా ఏమంటే మంచిగా ఉన్న వాళ్ళ బుద్ధి కూడా చెడిపోతుంది అంటారు కదా. దేని నుంచి అంటే దీని నుంచే. మళ్ళీ వాళ్ళ నుంచి దూరంగా ఉంటే మళ్ళీ బుద్ధి సరిపోతుంది అనమాట. అలాగే కాకపోతే ప్రాణాహుతి శక్తికి దీనికి అసలు సంబంధమే లేదు.
ప్రాణాహుతి శక్తి అంటే అది అత్యుచ్చమైనటువంటి ఒక యోగిక శక్తి. దాని నుంచి ఏంటంటే ఒక మనిషి ఒక అంతరంగపు స్థితిని క్షణకాలంలో ఒక కనుచూపులోనే మార్చివేసేటువంటిది ఆ శక్తి ఉంటుంది. అది సమర్థవంతులైనటువంటి సద్గురువుల యొక్క యోగిక శక్తి. అది ఆ శక్తి ద్వారా చిటికెలో కనుసన్నలలో అలాగా ఒక మనిషిని, అంటే అతపాతాళంలో ఉండేటువంటి మనిషిని ఒక దివ్య వ్యక్తిగా మార్చేయగలరు అనమాట. దానికి గౌతమ బుద్ధుడిది అంగుళివాల కథ కూడా చెప్తారు. అలాగే బాబూజీ గారు ఏం చెప్తున్నారంటే, మా గురువు గారైనటువంటి లాలాజీ గారు ఉన్నారు కదా, మరి అలాగే కాకుండా స్వామి వివేకానందులు కూడాను ఇటువంటి ఉదాహరణలకు అంటే దృష్టాంతాలకు, మహాత్ముల దృష్టాంతాలకు నిదర్శనాలు అని చెప్తారు. అంతేకాకుండా ఏంటంటే ఇప్పుడు మనం ఏదన్నా ఒక భజనలు చేస్తున్నారనుకోండి, అక్కడికి వెళ్తామంటే ఓహో మంచి భక్తి పారవస్యం వచ్చేస్తుంది అనమాట. ఎందుకు అలాగ అవుతుందంటే ఆ వాయిద్యాల నుంచి, వాళ్ళు పాడేటువంటి ఆ పాటల నుంచి ఆ ఒక పారవస్యం వస్తుంది. మామూలుగా సంగీత కచేరికి వెళ్ళినా కూడా అలాగే ఉంటుంది. ఎందుకంటే ఒకే ఒక విషయంపై దృష్టి మనది ఏకాగ్రత అక్కడే ఉంటుంది కాబట్టి మన లోపల అటువంటి భావన కలుగుతుంది. అంతేకాని అది ప్రాణాహుతి శక్తి కాదు. ప్రాణాహుతి శక్తి అంటే అది ఒక అత్యుచ్చమైనటువంటి యోగిక శక్తి. దాని నుంచి మనిషి లోపల పరివర్తన తీసుకుని వచ్చేదానికి సాధ్యమవుతుంది. అది కేవలము మహాపురుషులకు మాత్రమే సాధ్యము. ఆ మనిషి ఎదుటుగా ఉంటేనే మాత్రమే ప్రాణాహుతి శక్తి పనిచేస్తుంది. అది ఎక్కడన్నా ఉండి, ఏ మూలలో అన్నా ఉండి ఆ మనిషి పైన ప్రయోగం చేసేటువంటి ఒక సామర్థ్యతను పొంది ఉంటాడనమాట ఆ గురువు అయినటువంటి వాడు. ఏ సమయంలో కానీ ఏ దానికి కావాలంటే దానికి ఉపయోగించేటువంటి శక్తి ఆ ఒక మహాపురుషునికి ఉంటుంది. కాబట్టి బాబూజీ గారి వాళ్ళ మనకి ప్రాణాహుతి శక్తి గురించి
వివరంగా తెలిపినారు. ప్రాణాహుతి శక్తికి మరి భక్తి పారవస్యానికి ఉండేటువంటి వ్యత్యాసాన్ని కూడా మనకు చెప్పినారు. కాబట్టి మిత్రులారా, ఇంతటితో ఈ సత్సంగాన్ని ముగిద్దాము. మళ్ళీ కొన్ని విషయాల్ని వచ్చే సత్సంగంలో తెలుసుకుందాము. అప్పటిదాకా సెలవు. నమస్కారం.